కుమార్. నేను నూట ఎనిమిది కంఠవాక్యం చె నూట ఎనిమిది వచనాల కంఠవాక్యం చెబుతున్నాను. కీర్తనలు ఒకటవ అధ్యాయం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం వాంచుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతని నీటి కాలువ ఏరును నాటబడినదై ఆకు వాడక తన కాలం ముందు ఫలమిచ్చు చెట్టువలెను. ఆ చిన్నను సఫలమగును. దుష్టులు అలా నుండగా గాలి చెదరగొట్టి కొట్టుకొనెందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గం యెహోవా తెలియను, దుష్టుల మార్గం నాశనం నడుపును. కీర్తనలు పద్నాలుగవ అధ్యాయం.
ఆఫ్ చేయాలమ్మా.
ఇప్పుడు ఎవరినైనా అడుగు. ఆహా, వీడియోలో అలాగే
నీ అలటే.
చెప్పు.
పద్నాలుగవ అధ్యాయం.
పద్నాలుగా?
దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయం అనుకుందరు. వారు చెడిపోయిన వారు అపహాస్యకార్యం చేదురు. మేలు చేయవాడు ఒక్కను లేడు. వివేకం కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశం చూచి నరులను పరిశీలించెను. వారందరూ దారి బొత్తిగా చెడినవారు. మేలు చేయవాడు లేడు, ఒకడే లేడు. యెహోవా ప్రార్థన చేయక ఆహారం మృంగిన నా ప్రజలు నిండుచు పాపం చేయవారందరికీ తెలియలేదా? పాపం చేయవారు బహుగా భయపడుదురు. ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతాన పక్షం ఉన్నాడు, బాధపడే ఆలోచన మితిమించడు. ఆయనను యెహోవా వారికి ఆశ్రయమైనాడు. సీయోను నుండి ఇశ్రాయేలు రక్షణ కాక యెహోవా చెరలోని తన ప్రజలు రప్పించేప్పుడు యాకోబు హర్షించని, ఇశ్రాయేలు సంతోషించాను.
Very good.
కీర్తనలు పది కీర్తనలు పదహైదవ అధ్యాయం.
ఇటుకురా స్ట్రైట్.
పదహైదవ అధ్యాయం.
పదహైదా?
యెహోవా నీ గుడారమున అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పశ కీర్తనలు పదహైదవ అధ్యాయం. యెహోవా నీ గుడారమున అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసించే వాడెవడు? యథార్థమైన హృదయం కలిగి నీతిని అనుసరించి హృదయపూర్వకమైన నిజం పలుకువాడే. అట్టివాడు నాలుకతో పొంది అచేది కానిది చేయడు. తన పొరుగువాని మీద నింద మోపడు. అతని దృష్టి నుంచి వస్తుంది. అతడు యెహోవా అతడు యెహోవా యందు భయభక్తి సన్మానించును. అతడు ప్రమాణం చేయగా నష్టంకైన మాట తప్పడు. తన ద్రవ్యం వడ్డీ చేయడు. నిరపరాధి లంచం పుచ్చుకోడు. ప్రకారం చేయను కలిచాడు. కీర్తన ఇరవై మూడవ అధ్యాయం.
కొంచెం స్పష్టంగా చెప్పు, నిదానంగా చెప్పు, బాగా కరెక్ట్గా చెప్తాను, టెన్షన్ పడబా.
సరే. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిగల చోటున ఆయన పన్ను పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణం ఆయన సేవించుచున్నాడు. తన నామాన్ని బట్టి నీతి మార్గం నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించను, ఏ అపాయం నాకు భయపడను. నీవు నాకు తోడైయుందువు. నీ దుంటకర్రయు నీ దండం నన్ను ఆదరించును. నా శత్రువు ఎదుట నువ్వు నాకు భోజనం సిద్ధపరిచివి. నూనెతో నా తల అంటి ఉన్నది, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమం నా వెంటొచ్చును. చిరకాలం యెహోవా చిరకాలం యెహోవా మందిరం నివాసం చేసేదను.
సిక్స్.
కీర్తన డెబ్బై అధ్యాయం. దేవా నన్ను విడి దేవా నన్ను విడిచి త్వరగా రమ్ము. యెహోవా నా సాయం నాకు త్వరగా రమ్ము. నా ప్రాణం తీగోరు నా ప్రాణం తీగోరు సిగ్గుపడి అవమానం పొందుదురుగాక. నా కీడు చేయువారు వెనుకకు మళ్లింపబడి సిగ్గునందురుగాక. ఆహా ఆహా అని పలుకువారు తమ కలిగిన అవమానం చూసి విస్మయ పొందురుగాక. నిన్ను వెతుకువారు నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుగాక. నీ రక్షణ ప్రేమించేవారు దేవుని మహిమపరచ నిత్యం చెప్పునుగాక. నేను శ్రమలపాలైన దీనైతిని. దేవా రక్ష నన్ను రక్షింపు త్వరగా రమ్ము. నా సాయం నీవే, నా రక్షణకర్త నీవే. యెహోవా ఆలస్యం చేయకము.
Very good. ఇంకా
కీర్తనలు తొంభై ఒకటవ అధ్యాయం.
మహోన్నతుని చాటు నివసించేవాడు, సర్వశక్తి నీడ నివసించేవాడు. ఆయనే నా ఆశ్రయం, నా కోట, నేను నమ్ముకుని దేవుడను. నేను యెహోవాను చెప్తున్నాను. వేటకాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాని రక్షించును. ఆయన తన రెక్కల కింద నిన్ను కప్పును, ఆయన తన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును. ఆయన సత్యము కేడము డాలనైనది. రాత్రి వేళ కలు భయానికైనా, పగటి వేళ ఎగురు బాణకైనా, చీకటి చీకటితో సంచరి తెగునకైనా, మధ్యాహ్నం పాడ్చే రోగనకైనా భయపడకుందువు. నీ పక్కన వెయ్యి మంది పైన, నీ కుడి పక్కన పదివేల మంది కూలిన అపాయం వద్దకు రాదు.
చిన్నగా చెప్పు, చిన్నగా చెప్పు.
నీ కళ్ళా చూచును ప్రతిని బ్రతకందుడు. యెహోవా నీవే నా ఆశ్రయమైన మహోన్నతుని దేవుని నివాసం చేసుకున్నావు. నీకు అపాయం రాదు, ఏ తెగులు నీకు నివాసం చేయవు. నీ మార్గం అన్నింటిలో నీ కాపాటకు ఆయన గూర్చి ఆయన నిన్ను గూర్చి నీ దూతను తన దూతను ఆజ్ఞాపించును. నీ పాదంలో రాయలు తగలకుండా వారిని తమ చేతులెత్తి పట్టుకొందురు. నీ సింహం నాగపాన్ని తొక్కేదు, కొదమ సింహం భుజంగా అనగదొక్కేదు. అతను ప్రేమించునగా తప్పించను, అతను నిర్వాణంగా గణపరచను, అతను మొరపెట్టగా అతను కృతమిచ్చాను. శ్రమలో అతనికి అతను విడిపించి గొప్ప చేశాను. తిరిగా చేతి అతను తృప్తిపరిచేదను. యెహో అతని నా రక్షణ చూపించేదను
ఓయ్ చిన్నగా, మాయ్ చిన్నగా, వీడు కంఠత వాక్యాలు చెప్తున్నాడు,
చూపించేదను.
చిన్నగా.
అయిపోయిందండి.
నెక్స్ట్
తొంభై మూడవ అధ్యాయం. యెహోవా రాజ్యం చేయుచున్నాడు, ప్రభావం హస్తం ధరించున్నాడు. యెహోవా బలం ధరించి బలంతో నడుము కట్టుకున్నాడు. కదుకున్నట్లు భూలోకం స్థిర స్థిరపడి ఉన్నది. పురాతకాలం నుండి నీ శాస్త్రం స్థిరమై సదాకాలం ఉన్నవాడు నీవే. వరదలు గెలిగే యెహోవా వరదలు ఎత్తును, వరదలు తమలో హోరెత్తును చేయుచున్నవి. విస్తార జలం మోసల కంటే బలమైన సముద్రం మోసిన కన్నా ఆకాశమందు యెహోవా బలిష్ఠుడు. నీ శాసనం ఎన్ని తక్కువ. యెహోవా ఎన్నిటికంటే నీ పరిశుద్ధాత్మే నీ మందిరంలో అనుకూలము. కీర్తనలు తొంభై ఐదవ అధ్యాయం. రండి యెహోవాను గురించి ఉత్సాహ ధ్వని చేయము, మన రక్షణ దుర్గను సంతోషంగా చేయము. కృతజ్ఞతాస్తుతితో ఆయన సన్నిధికి వచ్చాము, కీర్తన పాడి ఆయన పేరు సంతోషంగా చేయము. యెహోవా మహాదేవుడు, దేవతలందరికీ పైన మహిమగల మహారాజు. భూమి ఆకాశం ఆయన చేతుంది, పర్వతశిఖరం ఆయనవే. సముద్రం అనేది ఆయన కలగజేసిన, ఆయన స్థలం భూమించాను. ఆయన మన దేవుడు, మనం ఆయన పాలించిపోయాము, ఆయన మేపు గోరము. కృతజ్ఞత ఆత్మ చెల్లించి గుంపులు వచ్చింది. కీర్తన పాడించు ఆయన కీర్తన పాడించి ఆయన ఆమెను ప్రశ్నించుడి, ఆయన స్తుతించుడి, ఆయన గణించుడి. అంతే, ఆయన మన దేవుడు, మనం ఆయన పాలించ.
చదువు.
రండి యెహోవాను గురించి ఉత్సాహం చేద్దాము. నేడు మీరు ఆయన మాట అంగీకరించేంత మేలు. అరణ్యం మందు మేరుబద్ద మీరు కఠినపరుచుకున్నట్లు మస్పాదిన మందు మీరు కఠినపరుచుకుంటే మీరు హృదయాన్ని కఠినపరుచుకునుడి. అచ్చట మీ పితరులు పరీక్షించి శోధించి నా కార్యం చూచి నలభై ఏండ్ల కాలం మా తరుణ విసికి వారి హృదయం తప్పు పైలు వారు నా మార్గం తెలుసుకోలేదు అనుకుంటుని. కావాలని కోపించి వీరెన్నడూ నా విశ్రాంతి ప్రవేశం ప్రమాణం చేసుకుంటుని.
Very good. ఇంకా నెక్స్ట్
కీర్తన వందవ అధ్యాయం. సమస్త దేశం ద్వారా యెహోవాకు ఉత్సాహ ధ్వని చేయుడి, సంతోషంతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవా దేవుడు అని తెలుసుకోండి. ఆయన మనం పుట్టించను, మనం ఆయన వారం, మనం ఆయన ప్రజలం, ఆయన మేపు గొర్రెము. కృతజ్ఞతార్పణ చెల్లించుడు, ఆయన గుమ్మములు ప్రశ్నించుడి, కీర్తన పాయించు ఆయన నామమును ప్రశంసించుడి, ఆయన స్తుతించుడి, ఆయన నామం ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యమును, ఆయన సత్యం తరతరముండును. కీర్తన నూట పదహైదవ అధ్యాయం.
ఫైవ్ రాసావా? నూట పదహైదా? అవును. మాయ్ కొంచెం చిన్నగా అక్కడికి వెళ్ళండి.
నువ్వు పట్టుకోలే, పట్టుకుంటావా? నీకు ఎదురు.
నేను చూస్తా.
చెప్తాను. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యం బట్టి నామకి మహిమ కలుగుగాక. వారి దేవుడు ఏడి అని అన్యజనులు చెప్పుకుందరు. మా దేవుడు ఆకాశం ఉన్నాడు, తనకిచ్చి వచ్చిన సమస్తం ఆయన చేయుచున్నాడు. వారి విగ్రహములు వెండి బంగారు అని మనిషి చేతి పనులు. వాటికి నోరుండి పలకవు, కన్నుండి చూడవు, చెవులుండి వినవు, ముక్కులతో వాసన చూడు, చేతితో ముట్టుకో, పాదంతో నడవవు, గొంతుకతో మాట్లాడవు. వాడు చేయవారు వాటి యందు నమ్మికించి వారందరూ వాటి వారై ఉన్నారు. ఇశ్రాయేలులారా యెహోవా నమ్ముకొనుడి, ఆయన వారి సాయం వారి కీడము. అహరోను వంశస్థులారా యెహోవా నమ్ముకోండి, ఆయన సాయం వారి కీడము. యెహోవా యందు భయభక్తులు గలవారా యెహోవా యందు నమ్మిక ఉంచుడి, ఆయన వారి సాయం వారి కీడము. యెహోవా మమ్మల్ని మర్చిపోడు, మనం ఆశించును. ఆయన ఇశ్రాయేలు ఆశించును, అహరోను వంశస్థులను ఆశించును. పిల్లలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులను యెహోవా ఆశించును. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొంచును. భూమి ఆకాశం సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడిన వారు. ఆకాశం యెహోవా వంశం, భూమి ఆయన నరులకు ఇచ్చినారు. మృతులను మనుషులు దిగిపోవాలని యెహోవాను స్తుతింపరు. మేమైతే ఇది మొదలుకొని నిత్యం యెహోవాను స్తుతించు, యెహోవాను స్తుతించుడి. కీర్తనలు నూట ఇరవై ఒకటవ అధ్యాయం. నూట ఇరవై ఒకటి. చెప్పు. కొండలు తట్టు నాకు కళ్ళు వచ్చినావు, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా నాకు సహాయం కలిగిన ఆయన భూమి ఆకాశం సృజించిన వాడు. ఆయన పాదం ఆయన నీ పాదం తొట్టి నిన్నుడు. నిన్ను కాపాడవాడు కునకాడు, ఇశ్రాయేలుని కాపాడవాడు ఇశ్రాయేలుని కాపాడవాడు కునకాడు, నిద్రపోడు. యెహోవా నిన్ను కాపాడవాడు. నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బ తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ నీకు తగలదు. ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన ప్రాణం కాపాడును. ఇది ఆయన ప్రాణం కాపాడును. ఇది మొదలుకొని నిరంతరం రాకపోకలు యెహోవా నిన్ను కాపాడును. కీర్తనలు నూట ఇరవై ఏడవ అధ్యాయం. యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థమే. యెహోవా పట్టణంను కాపాడిన ఎడల దాన్ని కావలి కాయవారు మేలుకొని ఉంటే వ్యర్థమే. మీరు వేకువనే లేచి చాలా రాత్రి పండుకొంచు మీ కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలం ఆయన బహుమానమే. యవనకాలమందు యవనకాలమందు పుట్టిన కుమారులు బలవంతు చేత బాండివారు, వారితో తన అంబులం పొంది నింపాడు ధన్యుడు. అట్టివాడు సిగ్గుపడక గుమ్మంలో తమ విరులతో వాంచెదరు. కీర్తన నూట ఇరవై ఎనిమిదో అధ్యాయం.
మళ్ళీ చెప్తానులే.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవ నడుచువాడు ధన్యుడు. నిశ్చయముగా నీ చేత కష్టార్జితం అనుభవించదు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలిగిన. నీ లోయట నీ భార్య పంచు ద్రాక్ష వల్లిలో నిన్ను, నీ పోయిన బల్లా చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వందురు. యెహోవా యందు భయభక్తులు గల వాడు ఇలాగ ఆశించును. యెహోవా యెహోవా సీయోను నుండి యెహోవా సీయోను ఆశించును గాక.
ఇలాగా
నీ జీవితకాలం అంతా యెరూషలేము క్షేమంగా చూసేవు, నీ పిల్లల పిల్లల్ని చూసే విషయమే సమం గాక. కీర్తన నూట ముప్పై మూడవ అధ్యాయం.
నిదానంగా చెప్పు, నిదానంగా చెప్పు.
కొంచెం స్పష్టంగా చెప్పు. నిదానంగా, నువ్వు టెన్షన్ పడకుండా నిదానంగా చెప్పు.
పోయి సహోదరు.
నూట ముప్పై మూడవ అధ్యాయం. సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. ఆ తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలమైనను సీయోను కొండల మీద దిగొచ్చి హెర్మోను మంచి వలెను ఆశీర్వాదము శాశ్వత జీవం అచ్చట ఉండమని యెహోవా సెలవిచ్చినాడు. కీర్తన నూట ముప్పై నాలుగవ అధ్యాయం. యెహోవా సేవకులారా, యెహోవా మందిరంలో రాత్రి నిలిచిండి వారులారా, మీరందరూ యెహోవాను సంతుతించుడి. పరిశుద్ధస్థలం వైపు చేతెత్తి యెహోవాను సంతుతించు సన్నుతించుడి. భూమి ఆకాశాన్ని సృజించిన యెహోవా సీయోను మీరు ఆశించును గాక. అంతే.
ఎన్ని రోజుల్లో నేర్చుకున్నావు ఇవన్నీ?
నెలైంది.
వన్ మంత్ అండి.
వన్ మంత్లో నేర్చుకున్నావు. నేను చెప్పిన తర్వాత వన్ మంత్లో నేర్చుకున్నావా?
అవును.
వెరీ గుడ్, భలే స్పష్టంగా చెప్పావు బాగా వాక్యాన్ని. గ్రేట్.
వారు ఎంతో విస్తరించి ఉన్నారు. నా వన్ ఫస్ట్ కలిసి దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక, హాసులు కూర్చున్న చోట్ల కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
ఒకటే చెప్పురా.
అతడు నీటి కాలువందు నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయుదంతయు సఫలమగును. దుష్టుల ఆగు నడక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉండును. కాబట్టి న్యాయ విమర్శలు దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతు దుష్టుల మార్గ నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియును, దుష్టుల మార్గం నాశనమునకు నడుపును. యెహోవా నా మీదికి లేచు యెహోవా నన్ను బాధించువారు ఎంత విస్తరించినారు, నా మీదికి లేచువారు అనేకులు. దేవుని వల్ల అతనికి రక్షణ ఏమీ దొరకదని నిన్ను గూర్చి చెప్పువారు అనేకులు. యెహోవా నీవే నాకు కేడెముగాను నీవే నాకు కేడెముగాను నీ అతిశయత్వముగాను అతిశయత్వముగాను నా తల ఎత్తు వాడవుగాను ఉన్నావు నా తల ఎత్తు వాడవుగా ఉన్నావు. మేలుకొని నేను ఎలాగైతే ఎలుగెత్తి ఎలుగెత్తి యెహోవాకు మొరపెట్టిన యెడల ఆయన తన పర్వ ఆయన తన పరిశుద్ధ పర్వతంలోనే నాకు ఉత్తరం ఇచ్చును.
ఎలుగెత్తి
ఆయన తన పరిశుద్ధ పర్వతంలోనే నాకు ఉత్తరం ఇచ్చును. యెహోవా నాకు ఆధారము కనుక నేను పడుకొని నిద్రపోయి మేలుకొందును. పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చి నన్ను మోహరించినను నేను భయపడను నేను భయపడను. నీవు నా యెహోవా రొమ్ము నా దేవా నన్ను రక్షించుము. యెహోవా రొమ్ము నా దేవా నన్ను రక్షించుము. నా శత్రువుల దవడ ఎముక కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగొట్టువాడవు నీవే. రక్షణ యెహోవాది, నీ ఆశీర్వాద నీ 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 ప్రజల మీదకి నీ ఆశీర్వాదం కలుగును గాక. యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడవు, నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించి హృదయపూర్వకంగా నిజం పలుకువాడే. అట్టివాడు నాలుకతో కొండములాడడు, తన చెలికాని కీడు చేసిన పలువాని మీద నింద మోపడు. అతని దృష్టికి నీచుడు అసహ్యుడు. అతడు ప్రమాణం చేయగా అతడు యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానించును. అతడు ప్రమాణం చేయగా నష్టం కలిగినను మాట తప్పడు. తన ద్రవ్యము వడ్డీకి ఇవ్వడు, నిరపరాధిని చెరుపుటకై లంచం పుచ్చుకొనడు. ఈ ప్రకారం చేయవాడు ఎన్నడూ కదిలించబడడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చికగల చోట నన్ను పండించున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా తన నామమును బట్టి నీతి మార్గంలో నడిపించుచున్నాడు. నా ప్రాణం నాకు ఆయన సేదతీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నాకు తోడై ఉన్నావు, నీ దిద్దుకర్రయు నీ దండము నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నాకు భోజనం సిద్ధపరిచి ఉన్నావు. నూనెతో నా తల అంటిన నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బతుకు దినాలన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరంలో నేను వాసం చేసెదను.
వెరీ
మహోన్నతుని చాటున నివసించువాడు సర్వశక్తుని నీడలో విశ్రమించువాడు. ఆయన ఆశ్రయము నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవా గూర్చి చెప్పుచున్నాను. వేటగాని ఉరిని నన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నన్ను రక్షించును. నాశనకరమైన తెగులు రాకుండా నన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నన్ను కప్పును, తన రెక్కల కింద నాకు ఆశ్రయం కలుగును.
నువ్వు అన్నీ పాకు.
ఆయన తన రెక్కలతో నన్ను కప్పును, తన రెక్కల కింద నాకు ఆశ్రయం కలుగును. ఆయన తన రెక్కలతో నన్ను కప్పును, ఆయన తన ఆశ్రయము కలుగును.
మళ్ళీ ముందుకు ఒక వచనం పో, మళ్ళీ రా, అప్పుడు వస్తుంది, గుర్తు వస్తుంది.
వేటగాని ఉరులు ఆయన రక్షించును, నాశనకరమైన తెగులు రాకుండా నన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నన్ను కప్పును, తన రెక్కల కింద నాకు ఆశ్రయం కలుగును. ఆయన నా కేడము గాను, ఆయన నా కేడము, ఆయన సత్యము కేడము డాలునై ఉన్నాడు. ఆయన సత్యము కేడము డాలునై ఉన్నాడు. రాత్రి వేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నం పాలించే రోగముకైనా నేను భయపడను. నీవు నాకు తోడు నీవు నాకు తోడై ఉన్నావు.
భయపడను. ఓకే, తర్వాత
అపాయమునకు నేను భయపడను.
నీ పక్కన
నీ పక్క నీ పక్క వెయ్యి మంది కూడినను, నీ పక్క పదివేల నీ కుడి పక్క పదివేల మంది కూడినను అపాయము నీ యొద్దకు రాదు. అపాయము నీ యొద్దకు రాదు.
రిఫరెన్స్ చదువు. నైంటీ వన్
అపాయము నీ యొద్దకు రాదు.
నీ
నీవు కళ్ళారా చూచుచుండగా భక్తిహీనులు ప్రతిఫలము పొందెదరు
కీర్తనలు.
కలుగును,
కలుగును. నీవు కళ్ళారా చూచుండగా భక్తిహీనులు ప్రతిఫలము కలుగును. నీవు కళ్ళారా చూచుచుండగా ఆ భక్తిహీనులు ప్రతిఫలము పొందెదరు,
నేర్చుకోబో ఇంతవరకు
ప్రతిఫలం కలుగును.
ప్రతిఫలం కలుగును.
యెహోవా
నచ్చకుండా.
యెహోవా నీవే నా ఆశ్రయమని,
యెహోవా నీవే నా ఆశ్రయమని నేను మహోన్నతుడైన దేవుని నివాస స్థలముగా చేసుకొని ఉన్నాను. నేను మహోన్నతుడైన దేవుని నివాస స్థలముగా చేసుకొని ఉన్నాను. ఆ
నీకు అపాయమేమి?
నీకు అపాయం ఏమీ రాదు. ఎద్దు నీ యొక్క అపాయం ఏమీ రాదు. ఏ తెగులును నీ గుడారముకు సమీపించదు. నూట
అంతేనా? పదేనా?
పదే
పది. తర్వాత కీర్తన
నూట ఇరవై ఎనిమిది.
చెప్పు, అది చెప్పు.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడుచువాడు ధన్యుడు. నీవు నీవు నిశ్చయంగా నీ చేతి కష్టాన్ని నీతో అనుభవించదు. నీకు ధన్యుడవు, నీకు మేలు కలుగను. నీ లోయడు నీ భార్య ఫలించు ద్రాక్ష వలె వలె ఉండును. నీ పిల్లలు ఒలీవ మొక్క వలె నీ నీవు ఒలీవ మొక్క వలె నుండును. నీ భోజనం నీ బల్లా చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్క వలె నుండును. నీ భోజనం బల్లా చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్క వలె నుండును. నీవు
యెహోవా యందు
నీవు మళ్ళా ఫస్ట్
చెప్పులే. బండ్ల చుట్టూ ఒలీవ మొక్కలు వలె ఉంది. తర్వాత చెప్పు.
నీ భోజనం బల్లా చుట్టూ నీ పిల్లల ఒలీవ మొక్క వలె నుండును. నీవు నీవు లోగిట నీవు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట నీవు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఇలాగ ఆశీర్వదింపబడును, ఇలాగ ఆశీర్వదింపబడును.
యెహోవా యందు
ఇలాగ నీ బతుకు దినములన్నీ
సియోనులో నుండి.
సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వది ఇలాగ ఆశీర్వదించును. నీ జీవిత కాలమందు యెరూషలేము క్షేమం కలుగుట నీవు చూచెదవు, నీ పిల్లల పిల్లలను చూచెదవు. నీ బతు ఇశ్రాయేలు మీద సమాధానం ఉందును గాక.
ఓకే.
కట్టించిన కానీ దాని కట్టువాసి ప్రయాస వ్యర్థము. యెహోవా పట్టణము కాయలు కాయ ఎడల దాని కావలు కాయ మేలుకొని ఉంటే వ్యర్థము. మీరు వేకువనే లేచి జాగరాత్రి పండుకొనుచు కష్టార్జితమైన ఆహారం తినుట వ్యర్థము. కష్టార్జితమైన ఆహారం తినుట వ్యర్థము. కష్టార్జితమైన ఆహారం తినుట వ్యర్థము. కష్టార్జితమున వివేకం చాలా పడుకొనుచు. యెహోవా తన ప్రియులు నిద్రించుట ఆయన వారికి ఇచ్చుచున్నాడు, ఆయన వారికి ఇచ్చుచున్నాడు. కుమారులు యెహోవా నుంచి స్వాస్థ్యం, గర్భఫలం ఆయన నుంచి బహుమానము. యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతు చేతుల బాణం వంటి వారు. అట్టి వారితో తన అమ్ములు పొడి నింపుకొని వాడు ధన్యుడు. అట్టి వారితో తన అమ్ములు పొడి నింపుకొని వాడు అట్టి వారితో అమ్ములు పొడి వారితో అమ్ములు పొడి నింపుకొని వాడు ధన్యుడు.
వారితో ఉత్త వారితోనేరా. ఇప్పుడు చెప్పు. అట్టివారు.
అట్టి వారు సిగ్గుపడక తన గుమ్మమునందు తమ విరోధులతో వాదించుదురు.
ఓకే, ఇంకా నెక్స్ట్
తిరస్కార పాలైతిని.
నూట ఇరవై మూడా?
ఇది
నేను అధిక తిరస్కార పాలైతున్నాడు ఉందిరా.
వారా నీ తట్టు నా కళ్ళెత్తుచున్నాను. ఆకాశంలో ఆశీర్వాదం నీ తట్టు నా కళ్ళెత్తుచున్నాను. ఆకాశంలో నీ తట్టు నా కళ్ళెత్తుచున్నాను.
కూర్చోరా ఏమి
యెహోవా నేను అధిక తిరస్కార పాలైతిని.
ఈ వచనం కాదు అది, తర్వాత మూడో వచనం చెప్తున్నావు, రెండో వచనం చెప్పు.
యెహోవా నేను అధికార తిరస్క అధిక తిరస్కార పాలైతిని.
అది మూడో వచనం కరెక్టే, కానీ మధ్యలో రెండో వచనం ఉంది. ఫస్ట్ నేను చెప్పు.
ఆకాశంలో ఆశీర్వాదం నీ తట్టు నా కళ్ళెత్తుచున్నాను.
దాసుల కన్ను
దాసుల కళ్ళు యజమాని యజమాని చేతట్టును, దాసుల కళ్ళు యజమాని చేతట్టునట్లు మా కళ్ళు యెహోవా యందు యెహోవా మమ్మల్ని మన దేవుడైన యెహోవా మనల్ని కరుణించే వరకు మన తన్ మన కళ్ళు ఆయన తట్టు చూచుచున్నవి.
మన దేవుడైన.
యెహోవా మేము అధిక తిరస్కార పాలైతిమి. గర్విష్ఠుల నిందలయు అహంకారుల తిరస్కారము అది
మళ్ళీ చెప్పు. అహంకారుల
అహంకారుల నిందలయు గర్విష్ఠుల తిరస్కారములు అధికముగా మా మీదికి వచ్చుచున్నది. యెహోవా లెమ్ము, యెహోవా లెమ్ము,
యెహోవా లెమ్మెందుకు మమ్మల్ని కరుణింపుము.
యెహోవా మమ్మల్ని కరుణింపు, మమ్మల్ని కరుణింపు.
దీంట్లో నాలుగు
దేశములారా మీరు యెహోవా సమస్త దేశములారా మీరు యెహోవా యందు మీరు యెహోవా యందు నమ్మిక మీరు యెహోవా యందు ఉత్సాహ ధ్వని చేయుడి.
చెప్పు. Very good.
మీరు యెహోవా యందు యెహోవాను ఉత్సాహ ధ్వని చేయుడి.
ఆడ చెప్పాల ఫౌంటైన్ కాడ
సంతోషముతో ఆయన సన్నిధి సంతోషముతో ఆయన సన్నిధి సంతోషముతో యెహోవాను
యెహోవాను
బైబిల్ ఏది నీది?
సేవించుడి.
చదువుకోబో.
సంతోషముతో యెహోవాను సేవించుడి. సంతోషముతో యెహోవాను సేవించుడి.
సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి వచ్చి రండి.
ఉత్సాహగానం.
ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రండి. ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రండి.
యెహోవాయే దేవుడని.
యెహోవాయే దేవుడని తెలుసుకొనుచు యెహోవాయే దేవుడని తెలుసుకొనుచు ఆయన యెహోవాయే దేవుడని తెలుసుకొని ఆయన నమ్మిక ఉంచువాడు ధన్యుడు. అతని చేయుదంతయు సఫలం.
నువ్వు చెప్పలే నూట ఇరవై ఐదు చెప్పలే, మనకు వచ్చాది.
అది కాదు.
థర్టీ ఫోర్లో కీర్తనలో థర్టీ ఫోర్లో మొన్న పది చెప్పినావు కదా.
తముల నివాసులారా, నా నా వైపు చూచి రక్షణ పొందుడి. యెషయా నలభై ఐదు ఇరవై రెండు. ఎందు భూమిని సృజించిన అంతేనండి.
దేవుడు ఏం చేసినాడు ఆది అందు?
ఆది యందు భూమి ఆది యందు దేవుడు భూమిని ఆకాశమును సృజించెను.
ఒక
ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించి ఉన్నాడు. ఆది కాండము ఒకటి ఒకటి.
నూట ముప్పై మూడు వచ్చు, గుర్తుపెట్టుకో, చెప్పు గుర్తు.
వసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. నోట్ అది సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. నూట ముప్పై ఐదు ఒకటి.
చెప్పు.